హాయ్, హలో, నమస్తే. నేను మీ రాధ. పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం.
బామ ఎవరి దానవే సీమాని ముద్దు పేరేదుగా, బామ చక్కడి దానాబే ప్రేమ నుండై మీద, బామ ఎవరి దానబే నీవు సీమాని ముద్దు పేరేదుగా, బామ ఎవరి దానావు. వద్దురా ముద్దుల గుమ్మ వద్దురా మైసూరు చేయ, చిన్ననాటికి గుండు బయలింది, అయ్యో పిల్లగా గుండు కింద పోతవురా. కుంట సేమిది దంతు తీపి కూడిన మేళము తీపి బావినా దంతేరి తీతయ్యా, అయ్యయ్య పిల్లగా బావినా దంతేరి తీతయ్యా. దిగులు దిగులు అంటుందమ్మా తొలి మామిడి కోట గుళ్ళు బుగుళ్ళు అంటుందమ్మా. దేశ దేశము మంది ఎంతరా ఎల్లమ్మ గుడిసెలు బట్టలు మల్లమ్మ మైదానం బట్ట దిక్కువేరా తక్కి దెంగనే కోత మంచరా కొరవల్లి నరుకుల మంచి కత్తి మీదురా ఆమె కత్తి నా చేతిలో ఉంటే కొల్లం పెళ్ళి తాను కొల్లం కొట్టి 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 నీ బ్యాగకిత్తుని అమ్మ సోడు దిగుళ్ళు అమ్మ సోడు దిగుళ్ళు అమ్మ సోడు దిగుళ్ళు అమ్మ. ఎవరు లేరని నీవు ఏచవోకు చెల్లమ్మ, అన్నగా నేనుండి ఆదుకుంట చెల్లమ్మ, చెల్లమ్మ నా చెల్లమ్మ నా చెల్లమ్మ.
నమస్కారం తాతగారు, మీ పేరు?
అమ్మగారు నమస్కారం అమ్మా. అమ్మ నా పేరు రాములు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అమ్మ మాది ప్రస్తుతం గోపాల్పేట దగ్గర బుద్ధాలం మాది గ్రామం, బుద్ధాలం మండలం మాది, వనపర్తి జిల్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. వనపర్తి జిల్లా బుద్ధారం, ఉమ్, గోపాల్పేట మండలం.
గోపాల్పేట మండలం, గ్రామం బుద్ధాలం, జిల్లా వనపర్తి.
ఓకే. ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి వేసి ఇక్కడ స్టూడియో ఉందని తెలిసింది నాకు.
ఉమ్,
అయితే ఈ స్టూడియో కాడికి పోయి
ఉమ్,
కలిసి చూసి మాట్లాడరావాలని వచ్చిన.
ఉమ్.
అందుకు నేను వచ్చినందుకు ఓ ఫలితం దక్కింది నాకు ఇప్పుడు. అంటే ఇక్కడ నేను వచ్చినట్లు మీరు నాకు వచ్చి కలిసినందుకు ఇక్కడ ఇంటర్వ్యూ జరిగేదానికి సంతోషం అమ్మా, పర్వాలేదు అమ్మా.
ఆ, ఉమ్. తాత, మరి కళారంగంలో ప్రావీణ్యం చాలా చక్కగా ఉన్నట్లుంది మీకు.
అమ్మా
మరి ఎలాంటి పాటలు పాడదామని వచ్చారు స్టూడియోకి?
అమ్మా నేను ఒక్కొక్క స్టేజ్లో ఓ పాట వస్తుంది.
ఉమ్,
నువ్వు యక్షగానం అంటావా,
ఉమ్.
లేదంటే భాగవతులు అంటావా?
భాగవతం.
భాగవతులు కూడా ఆడతాం కదా దాంట్లో కానీ, లేదనుకుంటే కోలాటాలు వేస్తుంటారండి ఆ పాటలు కానీ, లేకపోతే బొడ్డమ్మ కొడతారు అండి, బొడ్డమ్మ పాట కానీ, అన్నిట్లో కొంత కొంత అందం ఉంది.
ఉమ్, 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 ఉమ్. బొడ్డెమ్మ పాటలు. ఉమ్, ఉమ్.
ఆ పాటలు చిన్నప్పటి నుండి పాడుతుంటాం మేము, పాడుతుంటాం.
చిన్నప్పటి నుంచి. ఉమ్,
అంటే ఇంకోటి, ఈ పాటలు నాకు అవగాహన రావడం కారణం ఏంటంటే, మా అమ్మమ్మ ఉండేది.
ఉమ్.
మీ అమ్మమ్మ.
మా అమ్మమ్మ తల్లి, మా అమ్మ తల్లి
ఈ పాట పాట అనేది మీ అమ్మమ్మ నుంచి మీకు.
అనేది. మా అమ్మమ్మ ఏం చేసేది, ఆ ఇసురాయి పెట్టి ఆ జొన్న రాయి ఇసిరేటోళ్ళు వాళ్ళు.
ఉమ్,
కోడు మేము చిన్న ఉంటిమమ్మ.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ఇసురాయి పెట్టుకొని ఆ జొన్నలు తదితరులు పోసుకొని వాళ్ళు ఇసురాయి ఇసిరి మాకు రొట్టెలు చేసి పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్. విసిరేటోళ్ళు. ఉమ్,
అయితే అక్కడి నుంచి మా అమ్మమ్మ పాటలు పాడేది మంచిగా.
అది. ఉమ్.
ఆ అమ్మ పాటలు మాకు మంచి విసురుకుంటూ పిండి తయారు చేసుకుంటూ, అత్త కొడుకారా అల్లుడా నువ్వు రారా, అబ్బా తెచ్చుకోరా గిద్దరు నీకేస్తా, అత్త కొడుకారా అల్లుడా నువ్వు రారా, గిన్నె తెచ్చుకోరా ముద్ద వేసి తోలుతా అని ఈ పాట పాడేవాళ్ళు వాళ్ళు.
అంటే ఎసిరాయితో విసురుకుంటూ పిండి తయారు చేసుకుంటూ పాటలు పాడేటోళ్ళు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పాటలు వింటూ నేను అప్పటి నుంచి నా అవగాహన అమ్మ, ఎక్కడ తిరిగి పాటలు పాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి ఊళ్ళకు కథలు చెప్పేటోళ్ళు వస్తుంది, అవి బుర్రకథ లేక కొట్టుకుంటూ వస్తుంది వాళ్ళు, వాళ్ళు వాడేటోళ్ళు అప్పుడు.
బుర్రకథ. ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మేము పోయి ప్రశాంతంగా ఆడ పోయి కూర్చొని లైఫ్లో వినేటోళ్ళం మేము. అయితే వాళ్ళు వాడే పాటలు ఎటువంటి అంటే, ఒరి కొడుక శరమల్లు ఎనగొల్ల శరమల్లు తెస్తిరి దారులు చేస్తీరు నా కొడుక, ఓ అమ్మరాజ మైదాన తల్లిరాజ మైదాన పేరు చెప్పి దెబ్బగొట్టమ్మ ద మైదాన.
ఉమ్,
అప్పుడు ఈ పాటలు.
ఉమ్.
మళ్ళీ తర్వాత ఇంకేం పాటలు వచ్చాయంటే, పలపాల నా చిన్ని తమ్ముడు అరే డాబల్ల నా పేద తమ్ముడా, పలపాల నా చిన్ని తమ్ముడు అరే డాబల్ల నా పేద తమ్ముడా, ఇద్దరు కట్టిన కోటరా నాయన అరే కైవేసి దైవేసి కోటరా, కోట మనం వీరలేదురు అరే బాలుల మోదమ్ము వీరలు, చిన్నప్ప సిద్ధే నాయుడు అరే పీన తండ్రి కందరాయుడు, అయ్యా తోనికి పోదమా చిన్నయ్యా తోనికి పోదమా, అయ్యా తోనికి పోదమా చిన్నయ్యా తోనికి పోదమా, పలపాలనా చిన్ని తమ్ముడు అరే డాబల్ల నా పేద తమ్ముడా, పలపాలనా చిన్ని తమ్ముడు అరే డాబల్ల నా పేద తమ్ముడా, తల్లి వీరి పాయరా మన తండ్రి వీరి పాయరా, వీరికి ఎవరయ్యా మెడ అరే చిన్నబ్బ సిద్ధోయ్ నాయుడు, చిన్నబ్బ సిద్ధోయ్ నాయుడు దాదా తండ్రి కండే రాయుడు, అది అయ్యా తోనికి పోదమా చిన్నయ్యా తోనికి పోదమా, పలపాల నా చిన్ని తమ్ముడే అరే డాబల్ల నా పేద తమ్ముడు.
తోనికి పోదమా.
అప్పుడు ఈ పాటలు వచ్చిందమ్మా.
ఉమ్.
తాత చాలా అద్భుతంగా పాడుతున్నావు, అద్భుతమైన గొంతునిది, చక్కటి మాధుర్యం, ఒక మంచి కోలాటం సాంగ్, దుమ్ము లేపాలే సాంగ్ పాడు తాత.
అమ్మా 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 అమ్మా. <laughs> సరే అమ్మా. దిగుళ్ళు దిగుళ్ళు అంటుందమ్మా పులి మామిడి కోట అగుళ్ళు గుగుళ్ళు అంటుందమ్మా, దిగుళ్ళు దిగుళ్ళు అంటుందమ్ము పులి మామిడి కోట అగుళ్ళు గుగుళ్ళు అంటుందమ్మా. దేశ దేశము మంది అంతరా ఎల్లమ్మ గుడిసాలు బట్టవు మల్లమ్మ మైదానం బట్ట ఎక్కువరా తక్కి బెల్లరా కోటమంటరా కొడవలి లేదు తలుపులమంటే కత్తి లేదు ఆమె కత్తి నా చేతులు ఉంటే పిల్లలు తొంగి తాలూక నల్లా కొట్టి కొట్టి మెరుజాలే కొట్టు అమ్మా చూడు దిగుళ్ళు అమ్మా చూడు దిగుళ్ళు అమ్మా చూడు ఎల్లున్న కదా జీవితం. అది అమ్మా పదిది
సూపర్ సూపర్ తాత సూపర్, నీ పాటలో ఫుల్ జోష్ ఉంది.
అమ్మాయి అమ్మా సరే అమ్మా పా పాడతమ్మా, మీరు అడుగుతుండ్రు కానీ నేను పాడతనే ఉంటా.
పాట పాడు తాత. ఉమ్. ఉమ్.
శివాశంబనానో నందన్న అటు ఆ శివాశంబనానో నందన్న సాబిరి పెళ్ళే సాకాలేడు నానో నందన్న ఆ శివాశంబనానో నందన సాబిరి పెళ్ళే సాకాలేడు నానో నందన్న ఎత్తి ముల్లే ఎత్తినాడు నానో నందన్న దించి ముల్లే కింద పెట్టే నానో నందన్న కళ్ళు వెయ్యే ఆసమ్మంటూ నానో నందన్న కళ్ళు వెయ్యే తోమంటూ నానో నందన్న ఒళ్ళే సంచి ఒడేసి గుంజే నానో నందన్న ఆశీరాసంబ నానో నందన్న. అమ్మ ఇది అమ్మాయి ఇట్లా వస్తుంటాయి, అది ఇది వస్తుంటాయి.
సూపర్. ప్రతి పాట తాత బాగా పాడుతున్నాడు, బాగా సాధన.
మేము కొన్ని యక్షగానాలు ఆడుతుంటాయి.
యక్షగానం
యక్షగానాలు అంటే కొన్ని అప్పుడు మేము చూసినప్పుడు మా కాలంలో యక్షగానాలు ఆట ఆడుతుంటాయి.
ఉమ్. మీ కాలంలో ఉమ్. ఉమ్.
యక్షగానంలో ఆట ఆడేటప్పుడు పాటలు పాడేదమ్మా మేము అప్పుడు.
ఉమ్.
అప్పుడు ఏమని పాడేదంటే మేము రాముడెంతటి వాడో రణసూరుండను నేను రాముడెన్ సీతాలక్ష్మణ శీఘ్రముగాను ఓ సీతాలక్ష్మణ శీఘ్రముగాను సీత చూడవను వాసము ఓదమా సీత చూడవను వాసము ఓద ప్రీతియ ఓదమ ప్రేమగ మనము కలిక వృద్ధములు కనపడుతున్నది కనపడుతున్నది గంగా నది గంగల స్థానము జలకమాది చెరియరదిచ్చట చెరియంచుదమా పర్ణశాల గాదించుదమా పర్ణశాల గాదించుదమా.
ఉమ్.
అమ్మ ఇట్లా ఆ రోజుల్లో పాటలు ఇది యక్ష ఆ నాటకాల అది ఒక పాత్ర అన్నట్టు వేసి పాడే అది.
ఉమ్. యక్షగానం ఆ రోజు నాటకాలు వేస్తుంటే దానిలో ఒక ఉమ్, ఉమ్, పాత్ర.
నకదల పీడం అతిబలాఢుడం నామం అరిజే నుండనురా. నకదల పీడం అతిబలాఢుడం నామం అరిజే నుండనురా. పకతోడటి కల చరంబులా సేవుల కవించటి వాడనురా. ఓ కోటి కోట్లలో ఎనులు వచ్చిన గీతనయించటి వాడనురా. నకదల పీడం అతిబలాఢుడం నామం అరిజే నుండనురా. ఇదమ్మా పది పాటలు అన్ని అన్ని ఇదే.
ఉమ్. తాత, మళ్ళా పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్లో ఒక మాస్ కోలాటం సాంగ్ దుమ్ము లేవాలి చూడు తాత పాట పాడితే.
అమ్మా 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 సరే అమ్మా.
నేను ఇక్కడ సీట్లో కూర్చోవద్దు. పాడు తాత,
లేమ్మా, మనకు వచ్చినంత వరకు పాడుతూనే ఉంటా తల్లి, పాడినాను అమ్మా.
అద్భుతం నీ వాయిస్, పాడు తాత.
అదేమ్మా, కోలు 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 కోలన్నారు కోలు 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 కాదు మీరు మెల్లంగా మాట్లాడారు. ఓ కోలు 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 కోలన్న కోలు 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 కాదు మీరు మెల్లంగా మాట్లాడారు.
కోలు కోలు కోలు
ఉప రామచంద్రం నీ ఆలి మున్నమయ్య నా పాలు గుమ్మడికాయే నీ ఆలి నింపపాయే. కోలు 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 కోలన్న కోలు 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 కాదు మీరు మెల్లంగా మాట్లాడారు. రామచంద్రం నీ ఆలి మున్నమయ్య నా పాలు గుమ్మడికాయే నీ ఆలి ఎత్తుకపాయే. రామచంద్రం నీ ఆలి మున్నమయ్య నా పాలు గుమ్మడికాయే నీ ఆలి ఎత్తుకపాయే. కోలు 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 కోలన్న కోలు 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 కాదు లేదు మెల్లంగా మాట్లాడు. ఇదమ్మా పది పాటలు ఇట్లా ఉంటాయి, ఈ రకంగా వస్తున్నాయి. కొరక చందూరయ్య కొద్దేరిస్తారా పద్యం కట్టేటోని పేరు చెప్పుల కొరక, నీవు పద్యం కట్టినోని పేరు చెప్పుల కొరక. కొరక చందూరయ్య కొద్దేరిస్తారా పద్యం కట్టినోని పేరు చెప్పుల కొరక. అమ్మ చందూరమ్మ కల తల్లి చందూరమ్మ పద్యం కట్టినోని పేరు చెప్పుల తల్లి. పద్యం కట్టినోడు పల్లె నోడు పాట వాడి నోడు పట్టి రామురెడ్డి. ఓ కొడక చందూరయ్య కొద్దేరిస్తారా కొడక చందూరయ్య, కొడక చందూరయ్య కొద్దేరిస్తారా పద్యం కట్టినోని పేరు చెప్పుల కొడక, నీవు పద్యం కట్టినోని పేరు చెప్పుల కొడక. అమ్మ చందూరమ్మ కలతలి చందూరమ్మ, ఓ అమ్మ చందూరమ్మ కలతలి చందూరమ్మ. ఓ సిలుకయ్యకు డబ్బుంది డబ్బులకు దుడ్డుంది మూలాకెనముంటుంది కళ్ళన్న రైలాబే కల తల్లి చెన్నమ్మ. నీవు కళ్ళన్న రైలాబే కల తల్లి చెన్నమ్మ, కళ్ళన్న రైలాబా కల తల్లి చెన్నమ్మ.
తల్లి చంద్రమ్మ, తల్లి చంద్రమ్మ.
పోతూ పోతున్నాడు పోడు పోతున్నాడు పోతూ నీ కళ్ళు పొంగుట పోతుంది, పోతూ నీ కళ్ళు పొంగుట పోతుంది. అమ్మ ఇప్పుడు ఉన్నాయి తల్లి, ఈ రకంగా ఉన్నాయి అన్ని.
ఉమ్.
తాత, ఒక్కొక్క మంచి జానపదం వనపర్తి నుంచి వచ్చిన అన్నావు కదా, వనపర్తి మీద ఒక మంచి సాంగ్ పాడు తాత.
అమ్మా. అవమ్మా. అంటావు కానీ ఉన్నా వద్దు వద్దు అంటున్నావు, పోదమా పిల్ల నువ్వు వనపర్తి సంతకు మనం పోదమా పిల్ల నువ్వు వనపర్తి సంతలో నా పిల్ల నీకు వన్నే సీరలు ఇప్పిస్తా నేను, పిల్ల నీకు వన్నే సీరలు ఇప్పిస్తా నీకు, ఓ పలమూరి సంతకు పోదమా వస్తావా పిల్ల.
వన్నీ చీరలు ఇప్పిస్తా నేను.
అమ్మా.
తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమాభిమానాలు, అన్నా అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మీద అనురాగం గురించి ఏమన్నా ఒక మంచి పాట రూపంలో చెప్తారా మాకు?
అమ్మా. అమ్మ చెప్తమ్మా, చెప్తా చెప్తా.
ఉమ్. పాడండి, ఒక మంచి సాంగ్ పాడండి.
ఎవరు లేరని నీవు ఏడ్చబోకు చెల్లమ్మ, అన్నగా నేనుండి ఆదుకుంట చెల్లమ్మ, చెల్లమ్మ నా చెల్లమ్మ నా చెల్లమ్మ.
హాయ్ హలో నమస్తే, నేను మీ రాధ. పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం.